ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. నారాయణం నమస్కృత్యం నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీ వ్యాసం తతో జయముదీరయేత్. నష్టప్రాయేషు భద్రేషు నిత్యం భాగవత సేవయా భగవతి ఉత్తమ శ్లోకే భక్తిర్భవతి నైష్టికి. శ్రీమద్భాగవత మహాపురాణము శ్రీమద్భాగవతము తృతీయ స్కందము ఇరవై ఆరో అధ్యాయంలో మనము కపిల భగవానుడు దేవాహుతికి చెప్తున్న భక్తి యోగ మహిమ గురించి చూస్తున్నాము. ఈరోజు కూడా ఒక విషయం తెలుసుకుందాం ఒక శ్లోకం ద్వారా. జయ శ్రీల ప్రభుపాదికి జయ, శ్రీల కీర్తనానంద భక్తిపాదికి జయ. ఇరవై ఆరో శ్లోకం. భక్త్యా పుమాన్ జాత విరాగ ఐంద్రియ దృష్టశ్రుతాన్మధ్ర చనానుచింతయా చిత్తస్య యత్తో గ్రహణే యోగయుక్తో యతిష్యతే రుజు విర్యోగ మార్గైః. ఈ విధంగా భక్తుల సాంగత్యములో ఎరుకతో భక్తి యోగమునందు నియుక్తుడై భగవత్కర్మలనే నిరంతరం చింతించడం ద్వారా మనుజులు ఇహపర సౌకర్యమును అందు అరుచిని బడును. ఈ భక్తి యోగ విధానమే సులభతరము యోగ పద్ధతి. భక్తి యోగ పదమును నిజంగా నెలకొన్నప్పుడు మనుజులు మనస్సును నియంత్రించగలడు. ఈ భక్తి యోగ పదములో కొనసాగుతూ భగవత్ భగవంతుడి యొక్క కర్మల్ని గుణాలని కీర్తిస్తూ ఉంటే నిదానంగా దాని యొక్క శక్తి వల్ల ఇహ పరలోకాల్లో ఇప్పుడు మనం ఉండగానే కూడా మనకి కృష్ణుడు అన్నీ ఇస్తూ ఉంటాడు. చాలామంది ఏమంటారంటే ఈ భక్తి చేసేది తర్వాత ఎప్పుడో వచ్చిద్ది, ఎప్పుడో లాభం జరిగిద్ది అని రకరకాలుగా అంటూ ఉంటారు. కానీ ఇక్కడ భగవంతుడు ఏం చెప్తున్నాడంటే ఇహలోకంలో ఈ లోకంలో కూడా భక్తులకి సుఖం ఉంటుంది. ఎందుకంటే ప్రహ్లాదుడు చిన్నప్పుడు బాల్యంలో భక్తి చేస్తే ఆయనకి ఆయన వేల సంవత్సరాలు లక్షల సంవత్సరాలు లక్ష సంవత్సరాల ఆయుష్ టైంలో ఆయనకి సుఖాన్ని అనుభవించారు అంతా కూడా. అట్లాగే ప్రా కుచేలుడు కూడా ఆయన కొంతకాలము సహించుకుంటూ సుఖదుఖాలను సహించుకుంటూ భక్తి మార్గంలో విజృంభించడం వల్ల ఆయనకి శాశ్వతమైన సంపదలు ఈ లోకంలోనే ఇచ్చారు భగవంతుడు. అట్లాగే పద్దెనిమిది రోజుల్లో పాండవులకి భగవంతుడు ఈ రాజ్యం అంతా పరిపాలించమని భగవంతుడు ఇచ్చాడు. అట్లా భగవంతుడు చాలా దయామయుడు, ప్రేమ, ఆయనంతా దయామయుడు, ప్రేమ, ఈ లోకంలో ఎవరికీ ఉండదు. అందరూ సత్వగుణం, రజగుణం, తమోగుణాలతో జీవించే వ్యక్తులు. వాళ్ళకి ఏదైనా సరిగ్గా బాగా మనం ఎంత బాగా చేసినా ఒకసారి సరైన సౌకర్యం చేయలేకపోతే వాళ్ళు మనల్ని ఎప్పుడు ఏ సమయంలోనైనా తీసేయచ్చు, లేకపోతే వాళ్ళు వెంటనే మనల్ని వాళ్ళ దృష్టిలో లేకుండా మనల్ని గెంటేస్తూ ఉంటారు. ఆ విధంగా మనకి మన మీద కక్ష పడుతూ ఉంటారు మామూలు భౌతిక ప్రపంచంలో. కానీ భగవంతుడికి సంబంధించిన పని చేస్తూ ఉంటే, ఆయన కథలు, గుణాలు, కీర్తనలు, గురువు సేవ చేస్తూ ఉంటే అది ఏ రోజు కూడా కొంచెం కూడా పెరగదు. కొంచెం చేసిన తర్వాత జన్మలోకైనా సరే వాళ్ళకి మళ్ళా మానవ జన్మ వచ్చే విధంగా భగవంతుడు భక్తి చేసే విధంగా ఇస్తారు. అంత శక్తివంతమైంది, అంత గొప్పది ఈ భక్తి యోగం. అందువల్ల అందరూ భక్తి యోగ మార్గంలో ప్రయాణించడానికి అందరూ ఉత్సాహంతో ఉండండి. హరే కృష్ణ. జాయ్ కపిల భగవానికి జాయ్, దేవాహుతి అమ్మకి జాయ్. అందరూ కూడా భక్తులు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. శుద్ధమైన కృష్ణ భక్తిని గురు పరంపర నుంచి వచ్చింది, అనాది నుంచి వస్తుంది, ఆది నుంచి వస్తున్న ఈ శాస్త్రాలను చదవండి, సుఖపడండి, ఆనందంగా జీవించండి. హరే కృష్ణ. అందరూ మర్చిపోకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. హరే కృష్ణ.